భూమి డాన్స్ అదరగొట్టి అందరి దగ్గర ప్రశంసలు పొందుతుంది. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. దాంతో శరత్చంద్ర ఎంతో గర్వంగా భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నువ్వు గెలవడమే కాదు నన్ను కూడా గెలిపించావమ్మా, నాకు నిన్ను చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంది అని చెప్పి అలా గగన్ వైపు చూస్తూ, ఒక ఆడపిల్ల ముందు ఓడిపోయావు, నువ్వేం మగాడివిరా, పెద్ద డాన్సర్నని ఇప్పటి వరకు చెప్పుకున్నావు అని చెప్పి శరత్చంద్ర అలా గగన్ని అవమానించడంతో గగన్ శారదను తీసుకుని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ని చూసి భూమి కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, భూమి డాన్స్ చాలా బాగా చేసావు అని చెప్పి సీరియస్గా అంటూ ఉంటుంది. ఈ మాట నీ మనసులో నుండి వచ్చింది కాదని నాకు తెలుసు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, ఇప్పుడు నా మనసులో ఉంది చెప్పమంటావా, అలా నువ్వు డాన్స్ చేస్తూ మా బావకి దగ్గర అవుతూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు నిజాన్ని బాగానే ఒప్పుకున్నావు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ, కార్లో అరిటాకులున్నాయి వెళ్ళి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వే వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీతో తెప్పిస్తానని మా బావకు చెప్పాను, కావాలంటే ఒకసారి మా బావతోనే ఆ మాట చెప్పించమంటావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవసరం లేదులే, వెళ్ళి నేను తీసుకొస్తాను అని చెప్పి భూమి పార్కింగ్లో ఉన్న కార్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ రౌడీతో భూమిని చంపేమన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటే గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వచ్చి, అమ్మాయి అమ్మవారి ముందు నాట్య ప్రదర్శన అయిపోయింది, ఇప్పుడు బకరాని బలివ్వడానికి భూమిని పంపిస్తున్నావన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి అరిటాకుల కోసం కార్ దగ్గరికి వస్తుంది. అలా కార్ డిక్కీ ఓపెన్ చేసి అరిటాకులు తీసుకుంటూ ఉండగా ఒక రౌడీ భూమికి అడ్డుగా వస్తాడు. భూమికి దగ్గరగా వస్తూ ఉంటే భయంతో భూమి దూరంగా జరుగుతూ ఉంటుంది. ఇక మరొక పక్క నుండి కొంతమంది రౌడీలు భూమి దగ్గరికి వచ్చి అలా భూమి చేయి పట్టుకోబోతూ ఉంటే భయంతో అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నాన్న అంటూ శరత్ చంద్రాన్ని పిలవబోతూ ఉంటుంది. ఇక రౌడీలు ఒక్కసారిగా భూమి నోరు మూస్తారు. బలవంతంగా అక్కడి నుండి ఎత్తుకుపోతూ ఉంటారు. ఎదురుగా ఉన్న కారులో గగన్ కూర్చొని ఉంటాడు. కళ్ళు మూసుకొని అలా గగన్ ఏదో ఆలోచిస్తూ ఉండగా భూమి గగన్ని పిలవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు గగన్ భూమిని చూడకుండా ఉండడం కోసం అని చెప్పి అడ్డుగా నిలబడి అలా క్యాజువల్గా నడుచుకుంటూ వెళ్తున్నట్టుగా నటిస్తూ ఉంటారు. ఇద్దరు ముగ్గురు అలా అడ్డుగా నిలబడి మరికొంతమంది భూమిని ఎత్తుకుపోతూ ఉంటారు. ఇక అలా వాళ్ళు చెట్ల పొదల్లోకి భూమిని లాక్కుపోతారు. భూమి వాళ్ళలో ఒక అతన్ని కాలితో తన్ని అక్కడి నుండి పారిపోయి వచ్చేస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ కార్ మిర్రర్ల నుండి భూమిని రౌడీలు ఎత్తుకుపోయే విషయాన్ని చూసి ఇక అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. రేయ్, నా భూమి జోలికి వస్తారా, నా భూమి జోలికి వస్తారా అని చెప్పి అలా గగన్ ఆ రౌడీలను చితక్ కొడుతూ ఉంటే భూమి అది చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది.
ఆ రౌడీలు గగన్ అలా వాళ్ళని చితక్కొట్టడంతో భయంతో అక్కడి నుండి పారిపోతారు. దాంతో భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. అప్పుడు గగన్ కూడా భూమిని గట్టిగా హగ్ చేసుకుని, భయపడకు, నేనుండగా నీకు ఏమీ కాదు. నీ మీద ఎవరైనా చెయ్యి వేయాలంటే ముందు నా మీద చెయ్యి వేయాలి. నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నిన్ను కాపాడుకుంటాను. చావు రావాలంటే మన ఇద్దరికి ఒకేసారి రావాలి అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఈ జన్మలో మనల్ని ఎవరు కూడా విడదీయలేరు అని చెప్పి అలా గగన్ భూమిని ప్రేమగా హగ్ చేసుకుంటూ ఉంటే భూమి కళ్ళల్లో నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. తర్వాత ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు గగన్ భూమిని ముద్దు పెట్టుకుంటాడు. అలా గగన్ లిప్ కిస్ చేయడంతో భూమి కొద్దిసేపు అయ్యాక దూరంగా జరిగి వెనక్కి తిరిగి నిలబడుతుంది. అప్పుడు గగన్ చెర్రీ మాటలు గుర్తు చేసుకుంటాడు. అన్నయ్య, నువ్వు ముద్దు పెట్టినప్పుడు ఆ అమ్మాయి తిరిగి నిన్ను కొట్టిందంటే ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టం లేనట్టు, అదే సిగ్గుపడితే ఆ అమ్మాయికి నువ్వంటే ఇష్టం ఉన్నట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. భూమి వెనక్కి తిరిగి నిలబడి సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడు ఆ విషయం తెలియని గగన్, భూమి, I'm really sorry. ఒకవేళ నువ్వు కూడా నన్ను ప్రేమిస్తే ఇది తప్పు కాదు, కానీ నువ్వు నన్ను ప్రేమించకపోతే ఇది చాలా పెద్ద తప్పు. నేను చాలా పెద్ద తప్పు చేసినట్టు అవుతుంది కాబట్టి నన్ను కొట్టు భూమి ప్లీజ్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా గగన్ తనని కొట్టమని అడుగుతూ ఉంటే భూమి మాత్రం గగన్ వైపు చూసి అలా సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భూమి సిగ్గుపడడంతో భూమి కూడా తనని ప్రేమిస్తుందని గగన్ కన్ఫర్మ్ చేసుకుంటాడు. యాహూ అంటూ అలా గట్టిగా అరుస్తూ అక్కడున్న చెట్టుని పట్టుకుని గిరిగిరా తిరుగుతూ ఇక ఆనందంతో భూమి లవ్స్ గగన్ అని గట్టిగా అరుచుకుంటూ గెంతులు వేసుకుంటూ చెర్రీ దగ్గరికి వస్తాడు. అలా చెర్రీని కూడా ఎత్తుకొని గిరగిర గాల్లో తిప్పుతూ ఉంటే, అన్నయ్య ఏంటన్నయ్య ఈ ఆనందం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. గగన్ ఆయాసపడుతూ, రే చెర్రీ, నేను ప్రేమించిన అమ్మాయికి కిస్ చేశాను అని చెప్పి అలా గగన్ అంటూ ఉంటే, అన్నయ్య అసలు నువ్వు ఏం భాష మాట్లాడుతున్నావు కూడా నాకేం అర్థం కావట్లేదు, ఏం చెప్తున్నావని చెర్రీ అడుగుతూ ఉంటాడు. రే చెర్రీ, నేను ప్రేమించే అమ్మాయికి ముద్దు పెట్టమని అన్నావు కదా, నేను ముద్దు పెట్టాను, తను సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయిందిరా అంటే తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, కంగ్రాట్స్ అన్నయ్య అని చెప్పి చెర్రీ గగన్కి కంగ్రాట్స్ చెప్తాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరన్నయ్య, నాకు ఒక్కసారి తనని చూడాలనుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, రే చెర్రీ, సమయం వచ్చినప్పుడు నేనే ఆ అమ్మాయి ఎవరో చెప్తాను, తను నీకు బాగా తెలిసిన అమ్మాయి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ, తెలిసిన అమ్మాయా, ఎవరన్నయ్యా, ప్లీజ్ ఒక్కసారి చూపించు అని అడుగుతూ ఉంటాడు. రే చెర్రీ, టైం వచ్చినప్పుడు చెప్తాను అన్నాను కదా అంటూ నువ్వు లవ్ గురువుగా సెటిల్ అయిపో, చాలా సక్సెస్ అవుతావు అని చెప్పి thank you రా, thank you so much అంటూ మరొకసారి గగన్ చెర్రీని హగ్ చేసుకుంటాడు. ఇక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత చెర్రీ మొత్తానికి అన్నయ్య అన్నట్టుగా నేను లవ్ గురువుగా సెటిల్ అయిపోయి అందరికీ సూక్తులు ఇవ్వచ్చు. ఇప్పటి వరకు నన్ను అందరూ కూడా పనికిరాని వాడు అన్నారు కదా, నేనంటే ఏంటో ఇక మీద చూపిస్తాను అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. ఇక ఆ తర్వాత గగన్ ఆనందంగా పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వస్తాడు. అమ్మ అమ్మ అని చెప్పి అలా ఆనందంతో శారదాని హగ్ చేసుకుంటాడు. దాంతో శారద, రే గగన్ ఏమైందిరా, ఏంటి ఇంత ఆనందంగా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి నన్ను ప్రేమిస్తుందని కన్ఫర్మ్ అయిపోయిందమ్మా అని చెప్పి గగన్ శారదకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, నువ్వు చెప్పేది నిజమారా, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పూర్ణి కూడా కంగ్రాట్స్ అన్నయ్య అని చెప్పి గగన్కి కంగ్రాట్స్ చెప్తూ ఉంటుంది. Thank you Purni, thank you so much అని చెప్పి గగన్ పూర్ణిని హగ్ చేసుకుంటాడు. ఒక్క నిమిషం అన్నయ్య అంటూ పూర్ణి అక్కడున్న చక్కెర తీసుకొచ్చి గగన్ నోట్లో శారద నోట్లో వేస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగవే అంటూ శారద గగన్తో, రే గగన్, భూమి నిన్ను ప్రేమిస్తున్నానని డైరెక్ట్గా చెప్పిందా? అసలు ఆ విషయం నీకెలా తెలిసింది, నువ్వెలా కన్ఫర్మ్ చేసుకున్నావని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ తను భూమికి ముద్దు పెట్టిన విషయం డైరెక్ట్గా చెప్పలేక, అమ్మ ఆడపిల్లలు అన్నీ డైరెక్ట్గా చెప్పలేరు, కొన్ని కొన్ని మనమే అర్థం చేసుకోవాలని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఇంతకీ నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే అప్పుడు పూర్ణి, అమ్మ అదేం ప్రశ్న, అన్నయ్య అంత ఆనందంగా వచ్చి భూమి నన్ను ప్రేమిస్తుందని చెప్తుంటే నీకు ఇంకా అర్థం కాలేదా? అన్నయ్య కూడా భూమిని ప్రేమిస్తున్నాడు, వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకుంటున్నారు అని చెప్పి పూర్ణి ఎంతో ఆనందంగా శారదకి చెబుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందని కన్ఫర్మ్ అవ్వడంతో గగన్ ఫ్యామిలీ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. భూమి కూడా అలా సిగ్గుపడుతూ పరిగెత్తుకుంటూ ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మరి మీకు కూడా ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.